భారత రాజ్యాంగాన్నే తిరిగి రాయాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి KCR చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేపడుతున్నది. దానిలో భాగంగానే మేమందరం కూడా ఇక్కడ తెలంగాణ భవన్లోని అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి పాలాభిషేకం చేయడం జరిగింది. దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి సిగ్గు లేకుండా, నిర్లజ్జగా, నిస్సిగ్గుగా ఏం మాట్లాడుతుండో సోయి లేకుండా రెండు గట్టిగా చంపి ఇష్టానుసారంగా మాట్లాడిన వ్యాఖ్యలు చూసి తెలంగాణ సమాజం, భారతీయ సమాజం అంతా కూడా సిగ్గుతో తల వంచుకుంటుంది. ఈ మూర్ఖుని ఎట్లా ముఖ్యమంత్రి చేసిరు మీరు అని చెప్పి తెలంగాణ సమాజాన్ని ఇలా దేశ ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇవాళ ఓ అకలు లేకుండా, తెలివి లేకుండా, సిగ్గు లేకుండా, నిర్లజ్జగా, నిస్సిగ్గుగా, సోయిలో లేకుండా ముఖ్యమంత్రిని ఏ విధంగా ముఖ్యమంత్రి చేసిండని చెప్పి అందరు ప్రశ్నిస్తుంటే తెలంగాణ వాదులుగా ఆ ప్రశ్నకు సమాధానం చెప్పలేక తలదించుకునే పరిస్థితి ఇలా మాకు దాపరించింది. సిగ్గుండాల రాష్ట్ర ముఖ్యమంత్రికి ఏం మాట్లాడుతుండో అని ముఖ్యమంత్రిని మర్చిపోయిండు బాబా. ఆయన సోయి తప్పిండు, అకలు తప్పిండు, అకలు లేదని మర్చిపోయినంత రాజ్యాంగానే తిరిగి రాయాలట. ఈయన పోటుగాడు తోపుగాడు ఈయనే. బిడ్డ చుణుక చుణుకలతో చూర చూరతో బిడ్డ నువ్వు రాజ్యాంగాన్ని ముట్టుకొని చూడు, మార్చావా నువ్వు? అంత పెద్ద పోటుగాడు నువ్వు అన్న ఓ పెద్ద నువ్వు నవ్వుకుంటున్నాను, నేను వ్యాఖ్యలు చూసి నవ్వుకుంటున్నారు మొత్తం అందరూ కూడా. పిచ్చోడా మంచోడా నవ్వుకుంటున్నారు. అందుకనే మెంటల్ హాస్పిటల్ కోసం సపరేట్ బడ్జెట్ పెట్టాం, నేను నీకోసం పెట్టాము. నువ్వు చూర చూరతో బిడ్డ నువ్వు ఇంకోసారి రాజ్యాంగం గురించి మాట్లాడితే రాజ్యాంగాన్నే తిరిగి రాయాలంటేనే ఏం ఇబ్బంది ఏమొచ్చిందో చెప్పాలి. దళితులకు, బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్ ఉండొద్దా? అదే నీ అహంకారం, దానికోసమేనా నువ్వు? అరే ప్రపంచమంతా భారత రాజ్యాంగం చూసి ఆశ్చర్యపడుతున్నారు, వాళ్ళు సంతోషపడుతున్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థ భారతదేశంలో ఉన్నది వాళ్ళ. దాని గురించి మంచి మాట్లాడకుండా అభ్యంతరాలు ఉంటే అభ్యంతరాలు చెప్పచ్చు, మొత్తం తిరిగి రాయాలంటే అంటే మేము గతం నుంచి చెప్పుకుంటూ వస్తూనే ఉన్నాం మేము. ఈయన మూర్ఖుడు, అహంకారం బాగా కళ్ళు నెత్తికెక్కినాయి, బరిదెగించి బలిపెక్కి ఏది పడితే మాట్లాడుతున్నాడు, అంతకుముందు ఇట్నే చేసిండు.
ఇలా పత్రికా విలేకరుల సమావేశం బడ్జెట్ మీద పెట్టినావు, నీకు అభ్యంతరం చెప్పచ్చు. మోడీ గారిని తిడితివి, నిర్మలా సీతారామన్ ఇష్టం తిడితివి, నేను తిట్టడం లేక అనుకుంటున్నావు. ఇది నీకంటే ఎక్కువ బూతులు వస్తాయి మాకు. కానీ మాకు సంస్కారం అడ్డం వస్తుంది, మాకు సంస్కారం అనేది అడ్డం వస్తుంది మాకు. మా పార్టీ అటువంటిది. 125 అడుగులు అంబేద్కర్ విగ్రహాన్ని ఇంతవరకు పెడతలేడు. కాళేశ్వరం పెద్ద ప్రాజెక్ట్ ఎట్లాంటివి కదా నువ్వు, అంచనాలు పెంచి పొట్టు పొట్టు చంపి పైసలు చంపి అంత పెద్ద కాళేశ్వరం ప్రాజెక్టే కట్టినోనికి 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం నీకు అభ్యంతరం చెప్పు. నువ్వు ఎవడు ఆపుతుండు? నేను నీ తాత ఆపుతుండే, ఇంకోటి ఆపుతుండే, అప్పటి నుంచి పేరు చెప్పారు. ఎందుకు కడతలేవు నువ్వు అంబేద్కర్ విగ్రహాన్ని? ఎందుకు పెడతలేవు అంటున్నా? నువ్వే ముఖ్యమంత్రి కదా. అంబేద్కర్ గారి జయంతికి వర్ధంతి కార్యక్రమానికి ఎందుకు రావు? నేను అంత బలిపి ఏంది అంటున్నా నీకు, అహంకారం ఏంది అంటున్నా నీకు? ఇది అంబేద్కర్ గారిని అవమానపరచడు కదా. దేశంలో ప్రతి ముఖ్యమంత్రి అంబేద్కర్ గారి జయంతి వర్ధంతి కార్యక్రమాన్ని అధికారికంగా పాల్గొంటారు. కొన్ని మంచి విషయాలు చెప్తా, ఈయన నోరు మంచిది అది కదా, అది భూత పురాణమే. కొంతమంది రాందే మంచిదన్నా మళ్ళా వచ్చి ఏం బూతులు మాట్లాడలేదు అని చెప్పాడు. బూతుల యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ ఈయనే. అంబేద్కర్ గారి వర్ధంతికి జయంతికి రాడు. దళితులు ముఖ్యమంత్రి ఏ స్థానం ఎందుకు చేస్తావు? ఇప్పుడు తెలిసింది బయట నీ మొత్తం కసి అంతా బడుగు బలహీన వర్గాల మీద, ఎస్సీ ఎస్టీల మీద నీకు లోపన్న కసి అంతా ఇలా బయటపడ్డది బిడ్డ. అసలు విషయం బయటపడ్డది, అసలు అవతారం బయటపడ్డది నీది. ఇన్ని రోజులు కడుపులో దాచుకున్నావు, నిన్న పేల్చినావు దాన్ని. దళితులు ముఖ్యమంత్రి ఏ స్థానం చేయకపోతే ఇందుకే కదా నువ్వు ఉన్న ఉప ముఖ్యమంత్రి కూడా తీసేస్తేవి అవినీతి పరులట. నీకంటే పెద్ద అవినీతి పరులు చెప్పు. నువ్వు మంత్రి ఉన్నప్పుడే పెద్ద బడా చోరు అవినీతి పరులు నువ్వు. ఎలుగుబంటి సూర్యనారాయణ పట్టుకొస్తే నీ బండరం అంతా బయటపడతావు బిడ్డ. పట్టుకొస్తా నేను సంపలే పైసలు ఈఎస్ఐ మీద పిఎఫ్ కేసులు లేవాను సంపలేను పైసలు చెప్పు. గుండె మీద చేసుకుని ప్రమాణం చేయి. దళిత బంధనం ఎంతమందికి ఇచ్చినావు? దళిత బంధు పైలట్ ప్రాజెక్ట్ అంటే హుజూరాబాద్ ఎలక్షన్లు అయిపోయాయి కదా. ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఇప్పుడు ఎందుకు ఇస్తలేవు? ఇవన్నీ మాట్లాడితే మీరేం చేసిరంటారు. నువ్వు ఏం పీకినావు ఫస్ట్ చెప్పు. నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి లేదు బిడ్డ. చూర చూరతో మళ్ళీ చెప్తున్నాను, రాజ్యాంగం జోలికి రాకు నువ్వు. ముట్టుకొని చూడు బిడ్డను, నీ దమ్ముంటే మళ్ళాను ముట్టుకొని చూడు. అందుకే తెలంగాణ సమాజానికి విజ్ఞప్తి చేస్తున్నా, జెండాలు పక్క పెడదాం. ఈ మూర్ఖుని ఇట్నే వదిలేస్తే ఇంకా బల్పెక్కి బరి తెగించి ఇంకా ఇట్లే నీచమైన వ్యాఖ్యలు చేస్తాడు, అన్ని వర్గాలను అవమానపరచాడు. ఈయనే కళ్ళు నెత్తికెక్కిన అహంకారం పైకెక్కింది బాగా. చెప్పండి, వదిలిపెడదామా చెప్పండి, ఇష్టపడదామా చెప్పండి.
రాజకీయంగా విమర్శ చేసుకుందాం, ప్రతి విమర్శ అది వేరే విషయం. కానీ ఒక రాజ్యాంగాన్నే తిరిగి రాయని ఒక మూర్ఖుడు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఏ విధంగా ఉండగలుగుతాడో ఒక్కసారి తెలంగాణ సమాజం ఆలోచించాలి. ఇది కుట్రలో భాగం. ఇది గతంలో భారతీయ జనతా పార్టీని కొన్ని పార్టీలు కలిసి ఇదే విధంగా అవమానపరిచి దేశ ప్రజలు భయప్రాంతం గురి చేసినాయి. దేశంలో BJP ప్రభుత్వం వస్తే రాజ్యాంగాన్ని తిరిగి రాస్తారు, రాష్ట్రం మార్చడం ఏమన్నా రాష్ట్రం ఏమన్నా? ఇవాళ ఒక మూర్ఖుడు అన్నాడు కదా, ఇలా స్పందించాలందరూ కూడా ఈ మూర్ఖు విషయాల్లో. రేపు పంచతీర్థాల పేరుతో ఇలా అంబేద్కర్ స్ఫూర్తి కేంద్రాలను ఏర్పడేసిన ఘనత భారతీయ జనతా పార్టీది. ఒక దళితుడైన రాష్ట్రపతి ప్రసంగాన్ని కూడా trs పార్టీ బహిష్కరిస్తుంది, దళితుడు కాబట్టి బహిష్కరిస్తుంది. అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ముందు పోయే పార్టీ భారతీయ జనతా పార్టీ. వారిని స్ఫూర్తిగా తీసుకొని దేశాన్ని పాలిస్తున్నటువంటి ఒక మహనీయుడు మా ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు. కానీ ఇప్పటికైనా అన్ని రాజకీయ పార్టీలు కలిసి వద్దాం. ఈ మూర్ఖుడిని ఎట్టి బస్సులో గద్దె దించాల్సిందే. రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే నీకేమన్నా ఇంత ఇంత ఇంగిత జ్ఞానం ఉంటే వెంటనే రాజీనామా అయ్యి ఫస్ట్. నువ్వు రాజీనామా చేస్తేనే ఈ భారతీయ సమాజాన్ని, తెలంగాణ సమాజం నిన్ను మనిషిని అని గుర్తిస్తారంతే. నీకేం లేదు మళ్ళీ నువ్వు మనిషివి అని గుర్తిస్తారంతే. లేకుంటే మనిషి కంటే హీనమైన బతుకని చెప్పి ప్రతి ఒక్కరు గుర్తిస్తున్న విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గుర్తుంచుకోవాలి. భారతీయ జనతా పార్టీ ఎట్టి బస్సులో ఆందోళన తీవ్రతరం చేస్తాము. రేపు రాష్ట్ర పార్టీ కార్యాలయంలో భారతీయ జనతా పార్టీ నాయకులు ఉదయం 10 గంటల 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పార్టీ కార్యాలయంలో దీక్ష చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేపటి కార్యాచరణ కూడా మరి సాయంత్రం ప్రకటిస్తాం. ఎట్టి బస్సులో వదిలిపెట్టే ప్రసక్తి లేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే రాజీనామా చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది.
యాక్చువల్గా రాజ్యాంగాన్ని మార్చాలన్నది BJP ఎజెండాని, దాన్నే KCR ప్రతిపాదించారు అని కాంగ్రెస్ నేతలు
ఏ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ లేదు అక్కడ మీకు కనబడదు ఎక్కడైనా కాదు. ఈ కొట్లాడేది KCRతో కొట్లాడుతున్నారు, బీజేపీతో కొట్లాడుతున్నారు, అర్థం కాలే వాళ్ళు. ఎప్పుడన్నారు ఎవరు అన్నారు?
ఇందాక
ఎప్పుడన్నారు? మేము ఎప్పుడన్నాం అంటున్నా.
మీ ఎజెండా అది, ఆర్ఎస్ఎస్ BJP
ఎజెండా ఎవరు? ఆర్ఎస్ఎస్ అన్నా?
ఎజెండా అది.
మరి ఏం చేసినాం మేము? మార్చినామా అంటున్నా? మార్చాలన్నామా ఎప్పుడన్నా?
గతంలో ప్రయత్నాలు కూడా జరిగి సమీక్ష జరిపే ప్రయత్నాలు, రాజ్యాంగాన్ని
పంచతీర్థాల పేరుతో స్ఫూర్తి కేంద్రాలు చేసింది మేము. బాబాసాహెబ్ అంబేద్కర్కు భారతరత్న ఇచ్చింది మేము.
వాజ్పేయి హయాంలో సమీక్ష ప్రయత్నాలు సంథింగ్ అట్లా జరిగాయి.
అవార్డు ఎందుకు ఇస్తాం మరి మేము? కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ ఓడగొట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, అంబేద్కర్ అవమానపరిచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ.
కాదు సార్, KCR దింపడానికి
పక్కన పెడదాం అంటున్నారు. కమ్యూనిస్టులు కాంగ్రెస్ తోటి కూడా కలిసి పనిచేస్తారా?
KCR ఈ రాజ్యాంగం విషయంలో అంటున్నాం, కలిసి పోరాడదామని చెప్పండి, పోరాడండి అంటున్నాం. మరి ఎందుకు స్పందన వస్తుందో నాకు అర్థం కాలేదు. ఇంత మూర్ఖుడు ఇంత ఘోరమైన వ్యాఖ్యలు చేస్తే మా స్పందన వస్తలేదు.
మీరేమో రాజీనామా చేయమంటున్నారు, ఆయనేమో 95 నుంచి 100 సీట్లు మళ్ళీ మేము గెలుస్తాం పక్కన.
అందుకే ఆ పక్క 0 9 9. ఓ తేలు మంత్రం ఉందట. ఆయన తేలు మంత్రం అంటే మన పాము మంత్రం ఉన్నది. ఆయన పెద్ద 80,000 పుస్తకాల పోటీగాడు కదా. నేను అగ్రిమెంట్ అంటే స్ట్రాటజీ టీం పెట్టుకున్నాడు. మరి ఎందుకేంది 500 కోట్లు ఇచ్చినట్టు వాళ్ళకు. 500 కోట్లు కుక్కర్ చంపిండి అయిపోయా, 7 పడతా చంపుతుంది, పైసలు చంపుడు ఆయన.
6 నెలల ముందే అభ్యర్థులను ప్రకటిస్తారు. 6 నెలల ముందే అభ్యర్థులు ప్రకటించి.
అంటే ఆయన పార్టీ మీద ఆయన అభ్యర్థులు ఆయనకే నమ్మకం లేదు. గెలుస్తా నమ్మకం గంట ఒక్కరు ముందు అభ్యర్థులు ప్రకటిస్తే గెలవాలి.
మీరేమో ఆయన అవినీతిని వెలికి తీస్తాం అది అంటున్నారు, ఈయన ఏం టచ్ చేయనట్టున్నారు కదా సార్. అందుకనే ఆయన కూడా అంతే చేస్తున్నట్టున్నాడు. ఆయన అవినీతి మీద
మాకంటే ఎక్కువ మీకేమన్నా జల్దీ KCR లోపల పంపాలి, మీకు ఎక్కువ ఉన్నది. పక్క మమతా రాసి పెట్టుకో.
అంతగా సార్, మీరు చాలాసార్లు చెప్పారు కదా, మీరు ప్రతిసారి చెప్తున్నారు కదా, అందుకే అంటున్నారు.
అందుకే నేను మళ్ళీ చెప్తున్నా, KCR ఆలోచన ఏంది అంటే ఆయన అవినీతి బండారం బయటకు వస్తున్నది ఎట్టి పరిస్థితుల్లో. నేను మళ్ళీ చెప్తున్నా, అవుట్ అయిపోతాడు, లోపలికి పోతాడు. కాబట్టి మళ్ళీ ఏం చేయాలి, తెలంగాణ సెంటిమెంట్ ఒక్కసారి మళ్ళీ తీసుకురావాలి. అంటే రేపు KCR తీసుకుపోయి లోపడేసి తొక్కితే తెలంగాణ గురించి మాట్లాడుతూ తెలంగాణ జరిగే అన్యాయాన్ని ప్రశ్నిస్తున్నారు కాబట్టి KCR తీసుకుపోయి అరెస్ట్ చేస్తున్నారు, విచారణ చేస్తున్నారని చెప్పి తెలంగాణ సమాజం లోపల ఒక వాళ్ళ దృష్టి మళ్లించడానికి కుట్రలో భాగమే ఇది. ఇన్ని రోజులు ఈయన పోటుగానికి గుర్తురాలే, తోపుగానికి పీకుడుగానికి. ఏది తెలంగాణకు అన్యాయం జరుగుతుంది, మోడీ గారికి ఎన్నిసార్లు కలిసింది కదా, ఏం చేసిండు మరి? మీరేస్తే ఢిల్లీ నుంచి బ్రేకింగ్ గంట సేపు గంట పాటు చర్చ. ఏం చేసింది ఈ లెటర్లు అప్పుడు ఎందుకు రాలే లెటర్ అని? అంటే ఇప్పుడు అవినీతి బండారం బయటకు వచ్చే ప్రమాదం ఉంది, పరిస్థితి ఉంది. కాబట్టి మరొక్కసారి తెలంగాణ సెంటిమెంట్ రగిలించి ప్రజల దృష్టి మళ్లించి దాని ద్వారా రాజకీయ లబ్ధి పొంది తనను తను కాపాడుకునే, తన కుటుంబాన్ని కాపాడుకునే ప్రయత్నంలో భాగమే ఈ ప్రయత్నాల విషయాన్ని తెలంగాణ సమాజం గుర్తుంచుకోవాలి. ధన్యవాదాలు.
విభజన చట్టంలోన.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.